సరికొత్త పౌరాణిక చిత్రంతో మోక్షజ్ఞ పవర్ ఫుల్ పాత్రలో ఎంట్రీ. బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞ తేజ ఇండస్ట్రీ ఎంట్రీ కోసం చాలా రోజుల నుంచి అభిమానులు ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. గత 2 సంవత్సరాల కాలం నుంచి ఆయన వస్తారు అనే వార్తలు వినిపిస్తున్నాయి తప్ప వచ్చింది లేదు, మనం చూసింది లేదు. కానీ ఈ మధ్య కాలంలో ఆయన యాక్టింగ్ స్కూల్లో అన్ని మెలకువలు నేర్చుకుంటున్నారట. అయితే ఈ ఏడాది తప్పకుండా మోక్షజ్ఞ మూవీ స్టార్ట్ అవుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. దానికోసం బాలకృష్ణ టాలెంటెడ్ డైరెక్టర్లను ఎంపిక చేశారట. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది దర్శకుడు ప్రశాంత్ వర్మ. ఈయన డైరెక్షన్లో మోక్షజ్ఞ సినీ ఎంట్రీ ఉండబోతుందని టాక్ వినిపిస్తుంది. అంతేకాదు, మోక్షజ్ఞ కోసం ఒక పవర్ఫుల్ పాత్ర రెడీ చేసినట్టు సమాచారం. ఇప్పటికే Prashanth Varma super hero cinematic universe లాగా ఉండే ఒక ప్రాజెక్టు చేయబోతున్నట్టు చెప్పాడు. ఇందులో ఇండియన్ మైథాలజీ ఉన్న పాత్రలను బేస్ చేసుకుని ఓ సూపర్ హీరో స్టోరీతో మోక్షజ్ఞ మూవీ ఉంటుందని టాక్ వినిపిస్తుంది. తాజాగా అందిన సమాచారం ప్రకారం మహాభారతంలో ఓ పాత్రను బేస్ చేసుకుని ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞ సినిమా కథను రెడీ చేస్తున్నారట. ఇందులో మోక్షజ్ఞ అభిమన్యుడి పాత్రలో కనిపించబోతున్నారని తెలుస్తుంది. నిజంగానే మోక్షజ్ఞ ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో సినిమా చేస్తే మాత్రం అద్భుతమైన హిట్ పడుతుందని చాలామంది అభిమానులు భావిస్తున్నారు. దీనిపై చిత్ర యూనిట్ ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. కానీ నందమూరి అభిమానులు మాత్రం ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మొదటి సినిమా అయితే బాగుంటుంది అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి ప్రశాంత్ వర్మతోనే మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందా లేదా అన్నది. అయితే టాప్ హీరోలందరూ మహేష్ బాబు, రామ్ చరణ్ ఇలాంటి హీరోలందరూ అశ్విని దత్ గారి సినిమాతో ప్రొడ్యూసర్గా లాంచ్ అయ్యారు. మరి ఈ సినిమాకు ప్రొడ్యూసర్గా ఎవరు వ్యవహరిస్తారనేది కూడా ప్రశ్నార్థకంగా ఉంది. ఇంతకీ ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మోక్షజ్ఞ హీరోగా అన్నది రూమర్గానే మిగిలిపోతుందా, వాస్తవిక రూపం దాల్చుతుందా అన్నది వేచి చూడాలి.